కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ ఆర్థిక సంవత్సరానికి ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గురువారం అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కూటమి ప్రభుత్వం తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో వ్యవసాయం, విద్య, సంక్షేమ రంగాలకు ప్రాధాన్యతను ఇచ్చారు. ఇక ఈ బడ్జెట్లో హైలైట్స్ ఏమంటే, దీపం టూ పాయింట్ ఓ పథకానికి రెండు వేల ఆరు వందల కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, జలజీవన్ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం మరియు నవోదయ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి పది కోట్లు, మత్స్యకార భరోసాకు నాలుగు వందల యాభై కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, అలాగే ఆదరణ పథకానికి ఒక వెయ్యి కోట్లు, ఆర్టీజీఎస్ కోసం నూట ఒక కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల బడ్జెట్ హైలైట్స్ ఇలా ఉంటే, కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్పై ప్రశంసలు కురిపిస్తుంది. విపక్ష నాయకులు మాత్రం బడ్జెట్ కేటాయింపులపై విమర్శలు చేస్తున్నారు. ఇవి కూడా తెలుసుకుందాం. ఏదైతే సూపర్ సిక్స్ అని కూటమి ప్రభుత్వం ప్రధానంగా సీఎం చంద్రబాబు విస్తృతంగా ప్రచారం చేశారో, దానిపైనే ఇప్పుడు కొందరు ప్రతిపక్ష నాయకులు విమర్శలు వినపడుతున్నాయి. ఇక ఇప్పుడు ఈ బడ్జెట్ కేటాయింపుల విషయంలో మాజీ సీఎం జగన్కు కొత్త అస్త్రంగా మారనుందా అని అనిపిస్తుంది. జగన్ ఏ అంశం ప్రభుత్వాన్ని నిలదీసే ఛాన్స్ ఉంది అనే ఆసక్తి రాష్ట్ర ప్రజల్లో కనిపిస్తుంది. ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ హామీలు అమలు చేయటం లేదనే విమర్శలు బాగా వినిపిస్తున్నాయి. అయితే ఈ సూపర్ సిక్స్లో రెండు ప్రధాన పథకాలకు విధులను బడ్జెట్లో కేటాయించారు. ఇప్పుడు ఈ కేటాయింపులు కేటాయించని ఇతర హామీలపైన మాజీ సీఎం జగన్ ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం కనిపిస్తుందని కొందరు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయంగా తెలుస్తుంది.
సూపర్ సిక్స్లో రెండు మూడు ప్రధాన హామీలను బడ్జెట్లో ప్రస్తావన చేయకపోవటం జగన్కు రాజకీయంగా ఒక మంచి అస్త్రం అందినట్లేనని వారి అభిప్రాయం వ్యక్తం అవుతుంది. తల్లికి వందనం పథకం కోసం రాష్ట్రంలో ఉన్న ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులకు పదిహేను వేలు చొప్పున తల్లుల ఖాతాల్లో జమ చేసేందుకు పని పన్నెండు వేల కోట్లు కావాలని మాజీ మంత్రి బొత్స అన్నారు. ఇప్పటి బడ్జెట్లో ఈ పథకం కోసం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించారని, అలాగే అన్నదాత సుఖీభవ కోసం రాష్ట్రంలోని దాదాపు యాభై ఐదు లక్షల మంది రైతుల కోసం పన్నెండు వేల కోట్లు కావాల్సి ఉండగా బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించడం పైన ఆయన ప్రశ్నించారు. ఈ రెండు పథకాలనే బడ్జెట్లో ప్రస్తావించినా వాటికి పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వలేదని బొత్స విమర్శించారు. ఇక సూపర్ సిక్స్ విషయానికి వస్తే మహిళలకు ఉచిత బస్సు గురించి బడ్జెట్లో ప్రత్యేకంగా ప్రస్తావన రాలేదని, అదేవిధంగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందల గురించి ఊసే లేదని, ఉపాధి కల్పించే వరకు ప్రతి నిరుద్యోగికి మూడు వేలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని ఇచ్చిన హామీ గురించి బడ్జెట్లో పేర్కొనలేదని బొత్స వ్యంగ్యాస్త్రాలను వదిలారు. ఇక ఉగాది నుంచి జగన్ జిల్లాల పర్యటనలకు సిద్ధం అవుతున్న నేపథ్యంలో జగన్ రాజకీయంగా ఈ అంశాలను ఏ విధంగా మలుచుకుంటారనేది ఆసక్తికరంగా మారుతుంది. గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నిండుకుందని చెప్పిన కూటమి ప్రభుత్వం ఈ మాత్రం బడ్జెట్ తీసుకురాగలిగిందంటే చాలా వరకు ఈ బడ్జెట్పై వస్తున్న ప్రశంసలు అభినందనీయమని కొందరి ఆర్థిక నిపుణుల వాదన. రాష్ట్ర ప్రజల సంక్షేమం అన్ని విధాలా బాగుండాలని కోరుకుందాం.